Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి ముందుగా కమెడియన్ ఆర్టిస్ట్ అయినటువంటి అలాగే ఎన్నో విలన్ పాత్రలతోటి ప్రేక్షకుల అభిమానాన్ని కొల్లగొట్టిన ఫిష్ వెంకట్ గారు ఈరోజు చిత్ర పరిశ్రమకు దూరమైనందున ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మా Hit T V తరఫున హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. చిత్ర పరిశ్రమలో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి అంటే ఒకరి మరణం మరవక ముందే ఇంకొకరి మరణ వార్త వింటూ కూడా చాలా అంటే చాలా శోకసంద్రంలో మునిగిపోయింది చిత్ర పరిశ్రమ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం మనకు తెలిసినంత వరకు కూడా ఫిష్ వెంకట్ గారు మరి ఎన్నో సినిమాలు ఎన్నో సినిమాలలో తను ఒక కమెడియన్గా కూడా చేసి, అదే కాకుండా కొన్ని విలన్ పాత్రలతోటి ప్రేక్ష ప్రేక్షకులనైతే ఎంతగానో అలరించారు. ఆయన చేసిన సినిమాలు ఎలా ఉంటాయంటే, ఆ ఫిష్ వెంకట్ గారు ఉన్నారు కదా ఈ సినిమాలో మనం చూద్దాము, వెంకటన్న ఉన్నాడు, ఫిష్ వెంకటన్న ఉన్నాడు మనం చూద్దాము అనే విధంగానే ఆయన కోసమే సినిమా థియేటర్లలోకి వెళ్ళి ఎంతోమంది ప్రేక్షకులు ఆయన కోసం ఇలా అక్కడ చూస్తున్న క్షణాలు కూడా మనం మరవలేనివి అని చెప్పుకోవచ్చు.
పాడమంటే పాడేది పాట కాదు, ఆడమంటే ఆడేది ఆట కాదు.
నా మాట నమ్మట్లేదు బా. నువ్వు ఏడునో చెప్పు, ఆడికే వస్తా అంటుండు. నా వాట్?
ఓ పంజి, నా కాలు చేతులు కట్టేసి ఫోటో తీసి పంపించు.
అంతేకాకుండా చిత్ర పరిశ్రమలో ఆయన చేసిన సినిమాలు అంతా కూడా పెద్ద హీరోలతోనే ఆయన పాత్రలు చేశారు. ఎన్నో మంచి పాత్రలు ఆయన పోషించి ప్రేక్షకులను అలరించారు వాస్తవంగా. ఎందుకంటే మరి మన చిత్ర పరిశ్రమలో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, చాలామంది, పవన్ కళ్యాణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, వీళ్ళందరితో కూడా ప్రతి ఒక్కరితో కూడా చిరంజీవి దగ్గర నుంచి మొదలుకుంటే మొన్న వచ్చిన సినిమాలు ఉప్పెన ఆ సినిమా వరకు కూడా మరి ఎంతగానో ఆయన అందరినీ అలరిస్తూ అందరితో కూడా సినిమాలు కలిసి పాత్రలు పోషిస్తూ ఉండేవారు ఫిష్ వెంకట్ గారు. అంతేకాకుండా మరి వీళ్ళతో అక్కడ తను ఏ సినిమా చేసినా సరే కానీ లొకేషన్లో అందరినీ సరదాగా ఉంచేవారట.
లైసెన్స్ ఉందా?
లైసెన్స్ ఏంది బా?
లైసెన్స్ లేని డ్రైవర్ నేను ఎంకరేజ్ చేయను. పోతే మర్డర్ అయిపోవాలి కానీ యాక్సిడెంట్లో పోకూడదు.
ఒరే సత్తి, నాకెందుకు ఈ పెళ్లి జరగదని డౌట్గా ఉందిరా. అన్నా, నువ్వు ఉన్నావు అన్నా?
అంతేకాదు మనము గతంలో చూసుకున్నట్లుగా కూడా గత ఒక నెల రోజుల నుంచి కూడా వాళ్ళు ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉన్నారు. హాస్పిటల్లో తనను అడ్మిట్ చేయడం జరిగింది. హైదరాబాద్లోనే రామ్నగర్కు చెందిన ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయనను అడ్మిట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో షుగర్ తోటి బాధపడుతూనే ఉన్నారు. దాంతోనే తనకు ఒక కాలుకు ఆపరేషన్ కూడా జరిగింది, ఇంకో కాలు కూడా ఇంజూర్ అవ్వడం జరిగింది. అప్పుడు కూడా మనం వెళ్ళి మాట్లాడితే చాలా దీన స్థితిలో ఉన్నారు ఫిష్ వెంకట్ గారు.
ఒకప్పుడు చిత్ర పరిశ్రమలో ఈ పాత్రలన్నీ చేసి కూడా ఒక వెలుగు వెలుగొంది కూడా ఆయన ఎంతో మందికి సహాయం చేసిన ఘనత ఫిష్ వెంకట్ గారు. అడిగిన ప్రతి ఒక్కరికి కూడా లేదనకుండా తను ఎంతో కొంత సహాయం చేస్తూ వచ్చేవాళ్ళు. ఎన్నో ఫౌండేషన్స్ కూడా తను సహాయం చేయడం కూడా మనం చూసాము. అంతేకాకుండా ఇప్పుడు మాత్రము తను ఈ పరిస్థితుల్లోకి వచ్చినాక ఎవరు హెల్ప్ చేయకుండా పోయారు అని చెప్పేసి తనకు మొదటి కాలు ఇంజూర్ అయినప్పుడు, ఫస్ట్ కాలు ఇంజూర్ అయినప్పుడు అప్పుడు ఆపరేషన్ చేస్తున్న ఆ తరుణంలో కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా, కుటుంబ సభ్యులంతా కూడా ఆవేదన వ్యక్తం చేయడంతో చిత్ర పరిశ్రమ నుంచి చాలామంది సహాయం అందించడంతో ఆ కాలుకు సర్జరీ జరిగి తను కోలుకోవడం కూడా జరిగింది. ఆ తరువాత కూడా మళ్ళీ ఆయనకు రెండవ కాలు ఇంజూర్ అయింది. ఆ రెండవ కాలు ఇంజూర్ అవ్వడంతో అలాగే కిడ్నీ, రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది ఆయనకి. ఆ కిడ్నీ సమస్యలతోటి అలాగే ఆ కాలు సమస్యతోటి ఆయన ఎంతో విలవిలలాడిపోయారు. ఆయన బాధను చూడలేక కుటుంబ సభ్యులు కూడా చాలా అంటే చాలా బాధను వ్యక్తం చేస్తూ విలవిలలాడిపోయిన తరుణాలు కూడా మనం చూసాము. కానీ ఆయనకు గత పదిహేను రోజుల క్రితము ఉన్నట్టుండి ఎక్కువ సీరియస్ అవ్వడంతో కూడా తనను ఒక ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు అడ్మిట్ చేయడం జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూనే స్పృహలోకి రాకుండా మరి స్పృహ కోల్పోయి తను ఏం మాట్లాడే పరిస్థితుల్లో లేక, ఏం చెప్పే ఇదిలో లేక వెంటిలేషన్ పైనే ఎన్ని రోజులు చికిత్స పొందుతూ వచ్చారు. ఆ చికిత్స పొందుతున్న తరుణంలో కూడా ఫిష్ వెంకట్ కూతురు కావచ్చు, ఫిష్ వెంకట్ కొడుకు కావచ్చు, అలాగే ఫిష్ వెంకట్ భార్య కూడా ఎంతగానో అందరినీ అర్థించారు, చేతులెత్తి వేడుకున్నారు, మాకు సాయం చెయ్యండి, మా నాన్నను బ్రతికించండి, మా నాన్నకు కిడ్నీ దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రండి అని వేడుకున్నారు. ఆ తరుణంలోనే చిత్ర పరిశ్రమ వాళ్ళు చాలా వరకు కూడా అక్కడికి తరలి వచ్చి ఫిష్ వెంకట్ పరిస్థితిని కూడా తెలుసుకోవడం జరిగింది, కుటుంబాన్ని పరామర్శించడం కూడా జరిగింది. అలాగే ఎవరికి నచ ఎవరికి తోచినంత అంత వాళ్ళు సహాయం కూడా చేయడం జరిగింది, ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. మరి రాజకీయ నాయకులు కూడా చాలా వరకు వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి వాళ్ళు కూడా వాళ్ళకు తోచిన సాయం చేసి ఫిష్ వెంకట్ కుటుంబాన్ని ఆదుకుంటాము అని చెప్పడం జరిగింది. తనకు కావాల్సిన ట్రీట్మెంట్కి కావాల్సిన ఖర్చంతా కూడా ప్రభుత్వమే భరిస్తుంది అని కూడా చెప్పడం జరిగింది అక్కడ. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటి అంటే, ఆయన రెండు కిడ్నీలు ఫెయిల్ అవ్వడంతో మరి కిడ్నీ దాతలు ఎవరు లేకుండా పోయారు. ఎందుకంటే డాక్టర్ కూడా చెప్పడం జరిగింది, యాభై లక్షలు ఖర్చు పెడితే ఫిష్ వెంకట్ గారు బ్రతుకుతారు కిడ్నీ మార్పిడి చేస్తే అని చెప్పి. కానీ కిడ్నీ దాతలు ఎవరు దొరకకపోవడంతో కూడా ముందుకు రావకపో రాకపోవడంతో ఈ మరి శుక్రవారం రోజు రాత్రి పది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఫిష్ వెంకట్ గారు తుదిశ్వాస విడిచారు. చిత్ర పరిశ్రమకు ఎలలే ఎనలేని లోటుగా మిగిల్చిపోయారు. అంతేకాదు మరి ఎంతోమంది అభిమానులు వాళ్ళందరికీ కూడా ఈరోజు దూరమైపోయారని చెప్పుకోవచ్చు. చిత్ర పరిశ్రమలో కోటా శ్రీనివాసరావు గారి మృతిని మరవకముందే మరో నటుడి మృతితో తీరని విషాదంలో మునిగిపోయింది చిత్ర పరిశ్రమ. సినిమాల్లో చాలామందికి తొలి పాత్ర లేదా తొలి సినిమా ఇంటి పేరుగా మారుతుంది. కానీ ఫిష్ వెంకట్కు మాత్రము తన వృత్తే ఇంటి పేరుగా మారింది. హైదరాబాద్లో పుట్టిన ఫిష్ వెంకట్కి అసలు పేరు మంగిలంపల్లి వెంకటేష్. ఆయన మూడవ తరగతిలో చదువు ఆపేసి ముషిరాబాద్లో చేపల వ్యాపారం చేస్తూ ఫిష్ వెంకట్గా స్థానికులకు సుపరిచితుడయ్యాడు. తన ఫ్రెండ్ దివంగత నటుడు శ్రీహరి వెండితెరకు పరిచయం కాగా వివి వినాయక్ ఆది సినిమాతో గుర్తింపు పొందాడు. మరి ఈయనకు ఇద్దరు భార్యలు, ముగ్గురు కొడుకులు, ఒక కుమార్తె కూడా ఉన్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో వందకు పైగా సినిమాల్లో నటించి తనకంటూ ఒక గుర్తింపును సంపాదించుకొని ప్రేక్షకుల అభిమానాన్ని సంపాదించుకున్నాడు ఫిష్ వెంకట్. బృందావనం, దేవుడు చేసిన మనుషులు, Subrahmanyam for sale, Gabbar Singh, Mirchi, Aadi, Yogi వంటి ఎన్నో సినిమాలతో మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు ఫిష్ వెంకట్. మరి ఫిష్ వెంకట్కి కిడ్నీ సమస్యలతోటి బాధపడుతూ హైదరాబాద్లో ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శుక్రవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. యాభై లక్షలు ఖర్చుతోటి కిడ్నీ మార్పిడి చేస్తే బ్రతికే అవకాశం ఉందని డాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. అలా చెప్పడంతో కూడా చాలామంది సహాయం చేసినప్పటికీ కిడ్నీ దాతలు దొరకకపోవడంతో ఆరోగ్యం క్షీణించి ఫిష్ వెంకట్ మరణించినట్లుగా తెలుస్తుంది.
ఏది ఏమైనప్పటికీ ఫిష్ వెంకట్ మరణం చిత్ర పరిశ్రమకు తీరని లోటు అని భావిస్తున్నారు చిత్ర పరిశ్రమ. ఈరోజు సాయంత్రం మూడు గంటల సమయంలో అంత్యక్రియలు ప్రారంభం కానున్నాయి. మారేడుపల్లి శ్మశాన వాటికలో ఫిష్ వెంకట్ అంత్యక్రియలు జరపనున్నారు. మరి మరి ఇప్పటికీ కూడా ఫిష్ వెంకట్ గారు చిత్ర పరిశ్రమకు చేసిన ఎనలేని సేవను ఎప్పటికీ కూడా చిత్ర పరిశ్రమ మర్చిపోదు. కళామ తల్లి గుండెల్లో నిలుపుకుంటుంది ఫిష్ వెంకట్నని మరి చిత్ర పరిశ్రమ కూడా అందరూ కూడా భావోద్వేగానికి గురై వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి ఒక్కొక్కరుగా ఫిష్ వెంకట్ ఇంటికి మరి ఫిష్ వెంకట్ భౌతికాయాన్ని సందర్శించుకోవడానికి, అక్కడ నివాళులు సమర్పించడానికి అక్కడికి తరలి వస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులకు సా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ కూడా వాళ్ళకు అండగా నిలబడతాము అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా, ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, ఇటు ఫిష్ వెంకట్ ఫ్యాన్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, అలాగే చిత్ర పరిశ్రమలో తను ఎవరితో అయితే కలిసి నటించాడో ఎక్కువగా కూడా ప్రతి ఒక్కరు, ఇక ఎక్కువగా అని చెప్పలేము, చాలా చాలామంది ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరితో నటించారు ఆయన. కాబట్టి చిత్ర పరిశ్రమ నుంచి కూడా అందరూ ఒక్కొక్కరుగా డైరెక్టర్లు, హీరోలు, ప్రొడ్యూసర్లు వీళ్ళంతా కూడా తరలి వస్తూ ఉన్నారు, అక్కడికైతే చేరుకుంటూ ఉన్నారు ఒక్కొక్కరుగా. కానీ మూడు గంటల సమయంలో, సాయంత్రం మూడు గంటల సమయానికి అంత్యక్రియలు ప్రారంభం కానున్నాయి. మరి ఇంతమంది ప్రేక్షకుల అభిమానాన్ని కొల్లగొట్టుకున్న ఫిష్ వెంకట్ గారు ఈరోజు దూరం అవడం అనేది చిత్ర పరిశ్రమకే కాదు, మనందరికీ దూరం అవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.